టాలీవుడ్ లో ఇక మీదట అన్ని ఊహకందని ట్విస్ట్లే. ట్రిపుల్ ఆర్ మూవీలో బాహుబలిని మించే షాకింగ్ సీన్లు మూడున్నాయట.
త్రిబుల్ ఆర్ మూవీ టీం భారీ ట్విస్ట్తో ఆల్రెడీ సగం సర్ప్రైజ్ చేసింది. ఇప్పుడు సినిమాలో ఒకే ఒక్క సీన్తో మతి పోగొట్టేలా ఉంది. అదే కొండ మీద ఫైట్ సీన్ అంటూ సరికొత్త ప్రచారం మొదలైంది. ఇక షూటింగ్ మళ్లీ మొదలు పెట్టామంటూ రాజమౌళి రిలీజ్ చేసిన కొత్త వీడియోతో NTR అభిమానుల్లో కిక్ మొదలైంది. Ram Charan NTR కాంబినేషన్లో రాజమౌళి తీస్తున్న నాలుగు వందల యాభై కోట్ల భారీ బడ్జెట్ మూవీలో చెర్రీ ఎలా ఉంటాడో టీజర్తో తేల్చారు. NTR అభిమానులకు కూడా సర్ప్రైజ్ షాక్ అంటూ కొత్త వీడియో రావటం, దసరాకి రెండు రోజుల ముందు NTR టీజర్ అంటూ అనౌన్స్ చేయటంతో ఫ్యాన్స్ పండుగ చేసుకుంటున్నారు. ఇక ఈ మూవీలో సీత పాత్రని కాపాడే Ram Charan కి హెల్ప్ చేసే కొమరం భీమ్గా ఓ సీన్ మతి పోగొట్టేలా ఉంటుందట. ఈ మూవీలో ఇద్దరూ కలిసే సీన్ కూడా అదేనట. ఆ సీన్ తోనే టీజర్ ప్లాన్ చేశారన్న ప్రచారం పెరిగింది.